తెలుగు సినీ పరిశ్రమలో మరో తీవ్ర విషాదం నెలకొంది. కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. తెలుగు సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. గత 4 దశాబ్దాలుగా కొన్ని వందల సినిమాల్లో నటించి మెప్పించిన సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు 83 సంవత్సరాలు ఆదివారం తెల్లవారుజామున 4 గంటల సమయంలో కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కోట సినిమాలు పూర్తిగా మానేసి ఇంటికే పరిమితమైన సంగతి తెలిసిందే. విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్, హాస్య నటుడుగా తెలుగు ప్రేక్షకుల మనసుల్లో తనకంటూ ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్న ఆయన సుమారు 750కి పైగా చిత్రాల్లో నటించారు. కోట శ్రీనివాసరావు మరణం పట్ల సినీ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జిల్లా నూజివీడు సమీపంలోని కంకిపాడు గ్రామంలో 1942 జులై 10న జన్మించిన కోట శ్రీనివాసరావుకి చిన్నప్పటి నుంచి నాటకాలంటే పిచ్చి. కొన్ని వందల నాటకాల్లో నటించిన ఆయన 1978లో వచ్చిన చిరంజీవి తొలి చిత్రం ప్రాణం ఖరీదుతోనే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 4.5 దశాబ్దాల కెరీర్లో వందల కొద్దీ సినిమాల్లో విలన్, సహాయ పాత్రలు చేస్తూ ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళం భాషల్లోనూ పలు చిత్రాల్లో నటించారు. ఒకే రకమైన పాత్రకు పరిమితం కాకుండా హాస్యం, విలనిజం, సెంటిమెంట్, పౌరాణికం ఇలా ఏ తరహా పాత్రనైనా తనదైన శైలిలో పండించగల విలక్షణ నటుడిగా కోట శ్రీనివాసరావు గుర్తింపు తెచ్చుకున్నారు. వృద్ధాప్య సమస్యల కారణంగా ఇటీవల కాలంలో సినిమాలకు దూరంగా ఉంటున్నారు. కొంతకాలం భారతీయ జనతా పార్టీలో పనిచేసిన కోట శ్రీనివాసరావు 1999లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. నడవలేని స్థితిలో ఉన్నా కూడా 2 ఏళ్ల ముందు వరకు పలు చిత్రాల్లో నటించారు. 2023లో వచ్చిన సువర్ణ సుందరి ఆయన చివరి చిత్రం. సినీ రంగానికి చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం ఆయనకు 2015లో పద్మశ్రీ పురస్కారం కూడా అందజేసింది. ప్రతిఘటన, గాయం, తీర్పు, లిటిల్ సోల్జర్, గణేష్ చిన్న, ఆ నలుగురు, పెళ్ళైన కొత్తలో చిత్రాలకు గాను ఆయన నంది అవార్డులు అందుకున్నారు. గత నెలలోనే సినీ నిర్మాత నటుడు బండ్ల గణేష్ కోట శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తీసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కొంతకాలంగా బయటకి కనిపించని ఆయన ఈ ఫోటోల్లో బక్క చిక్కిపోయి గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. ఆయన రెండు కాళ్లు నల్లగా కనిపించడంతో పాటు ఓ కాలికి వేలు తీసేసినట్లు కనిపించింది. దీంతో కోటకి ఏమైందోనని సినీ ప్రియుల ఆందోళన వ్యక్తం చేశారు. ఆయన తీవ్ర అనారోగ్యంతో చావు బ్రతుకుల్లో ఉన్నారంటూ వచ్చిన వార్తల్ని అప్పుడు కోట శ్రీనివాసరావు ఖండించారు. తాను ఆరోగ్యంగానే ఉన్నానని, కాళ్ళ నొప్పులు, సాధారణ వృద్ధాప్య సమస్యలు, తనకు ఎప్పుడూ అనారోగ్య సమస్యలే లేవని తెలిపారు. ఈ ఘటన జరిగిన నెల రోజులకే ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్లడం అందరినీ కలిసివేస్తోంది. కోట శ్రీనివాసరావు ఆత్మకి శాంతి కలగాలని చెప్పి ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి మరియు ఆ ప్రభుత్వ పెద్దలంతా కూడా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఆయన ఆత్మకి శాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఆయన అభిమానులు, సినీ పెద్దలు, నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు.